ఏలూరు జిల్లా TNarasapuram మండలం బొర్రంపాలెం గ్రామం జెడ్పీ హై స్కూల్ చైర్మన్ కంపసాటి రమేష్ మాట్లాడుతూ, నేను కూడా ఇదే హై స్కూల్లో చదివాను. ఇదే స్కూల్కి నేను చైర్మన్గా అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ స్కూల్ ఎంతో అభివృద్ధి బాటలో తీసుకెళ్తానని, ఈ హై స్కూల్ని ప్రైవేట్ స్కూల్ దీటుగా తీర్చిదిద్దుతానని, పాఠశాల మధ్యాహ్న భోజన విషయంలో విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నామని, అలాగే విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, స్కూల్లో ఏదైనా లోపాలు కనపడితే తల్లిదండ్రులు డైరెక్ట్గా నాతో కలిసి మాట్లాడవలసిందిగా తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో హై స్కూల్ హెచ్ఎండి ఆలీ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం అండి. ఏలూరు జిల్లా TNarasapuram మండలం బొర్రంపాలెం జెడ్పిహెచ్ పిఎంసి స్కూలు. నేను గత సంవత్సరము ఎస్ఎంసి చైర్మన్గా ఈ స్కూల్కి ఎన్నుకోబడ్డాను. అలాగే ప్రభుత్వం స్కూళ్ళు డెవలప్మెంట్ కోసం ప్రైవేట్ స్కూల్కి ధీటుగా డెవలప్ చేయడం కోసం మన మంత్రి గారు లోకేష్ గారు అందరూ ఎంతో సంకల్పంతో మంచి మంచి టీచర్స్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుని గవర్నమెంట్ స్కూల్లోనే గవర్నమెంట్ జాబ్ సంపాదించుకునే పిల్లలు మన దగ్గర ఉన్నారు. దానికి తగ్గట్టుగానే మన గవర్నమెంట్ అన్ని విధాలుగా సహారం మనకు అందిస్తుంది. అలాగే ఈరోజు చూస్తే సన్నబియ్యం రైసు, MidhdayMeals, అలాగే ఆటల పోటీలు, అలాగే మంచి మన కల్చర్ని తగ్గట్టుగా టీచర్స్ మనకి బోధనాలు చెప్పడం, అలాగే పిల్లలకి సంబంధించిన అంటే ఫ్రీడమ్, ప్రైవేట్ స్కూల్లో బంధించి ఒక మన టెక్స్ట్ బుక్ను రుద్దినట్టు రుద్దుతారు. ఇక్కడ అలా కాదు. ఫ్రీడమ్ అంటే ఆటలు ఆటలే, పాటలు పాటలే, చదువు, అలాగే అన్నీ మనం ఎప్పుడైతే ఇప్పుడు మళ్ళీ వెనకడికి వెళ్ళిపోతున్నారు అందరూ, వెనకడికి పోనాయి అన్న భోజనాలు కానీ ఎలా వస్తుందో ఆ విధంగా కాకుండా ప్రైవేట్ స్కూల్ అనేది ఒక డబ్బుతోనే కాదు, వాళ్ళ మైండ్ సెట్ కూడా పాడు చేస్తున్నారు. ఎంతవరకు చదువు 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 అని చెప్పేసి రుద్దుతున్నారు తప్ప లోక జ్ఞానం లేని స్థితిలో ప్రైవేట్ స్కూల్ ప్రవర్తన ఉంది. కానీ మన గవర్నమెంట్ స్కూల్ వచ్చేపటికి అన్ని విధాలుగా లోకంలో ప్రపంచంలో అన్ని విషయాలు తెలిసే విధంగా టీచర్స్ ఇక్కడ చాలా చక్కగా వాళ్ళ సొంత పిల్లల్లాగా వాళ్ళని ట్రీట్ చేయడం, వాళ్ళకి అన్నీ నేర్పించడం, అంటే వయసును తగ్గట్టుగా వాళ్ళ జనరల్ నాలెడ్జ్ని పెంచుతా ఉంటున్నారు. ఈ ఈ మార్పు ఈ కూటమి ప్రభుత్వంలో మన మంత్రి గారు చాలా చాలా తీసుకొచ్చారని మేము చెప్పుకుంటున్నాము. అలాగే స్కూల్లో అన్ని విధాలుగా బాగున్నాయి, పచ్చని చెట్లు వేస్తున్నాము. అలాగే భోజనాలు కూడా చాలా బాగున్నాయి. సన్న బియ్యం ఇచ్చి మన నారా మనోహర్ గారు ఇవన్నీ కూడా చాలా ఇంత భోజనం పెట్టి, ఇంత కమ్మనైన రుచివంతమైన భోజనం పెట్టి ఇక్కడే ఉండి సాయంత్రం ఇంటికి వెళ్ళే వరకు కూడా వాళ్ళే కంటికి రెప్పలాగా టీచర్స్, ఇక్కడ హెచ్ఎం గారు వీళ్ళందరూ చాలా చక్కగా బాగా వాళ్ళ సొంత పిల్లలా చూసి చేస్తున్నారు. దీని అన్నింటిలో కూడా ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ స్కూల్ చైర్మన్గా ఉన్నందుకు ఎంతో బాధ్యతగా పనిచేస్తానని, ఇంకా డెవలప్ చేస్తానని ట్రై చేస్తానని మీ అందరికీ.
Meter per second square for five minutes. Find the speed required by the bus after five minutes. ఇప్పుడు మనం ఏం చెప్పామంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ యాక్టివ్ యాక్టివ్ అనేది రెస్ట్లోనే ఉంటుంది, యూనిఫామ్ మోషన్ అనేది యూనిఫామ్లోనే ఉంటుందని మనం చెప్పుకున్నాం. సో you అనేది రెస్ట్లో ఉంది కాబట్టి యూ మాత్రం జీరో అయింది. యాక్సిలరేషన్ ఎంత ఇచ్చాడు మనకి ఎగ్జామ్లో? Zero point.
My name is C H Jahnavi. I'm studying ninth class A section. I'm I'm school S P L. ఇక్కడ వంట అంతా బాగుంటుంది. ఇక్కడ ఫుడ్ అందరూ మేము ఇక్కడే తింటున్నాము. ఇదివరకు బాక్సులు తెచ్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఇక్కడ బాగుంటుందని ఇక్కడే తింటున్నాము. సార్లు అందరూ బాగా చేపిస్తున్నారు. ఏ రోజు మెనూ ఆ రోజు బాగుంటుంది. ఏమైనా బాగోపోయినా సార్లు చెప్తే వాళ్ళు మళ్ళీ మారుస్తున్నారు. బాగా చేస్తున్నారు food.
My name is Hemasri. I'm studying tenth class B section. మేము రోజు ఇక్కడే తింటున్నాము భోజనం. ప్లేట్లు కూడా చైర్మన్ గారు మాకు సప్లై చేశారు. మేము ఇంటికాడ నుండి కూడా తెచ్చుకుంటున్నాము. సాయంత్రం స్టడీ అవర్లు కూడా ఫోర్ టు ఫైవ్ మాకు పెడుతున్నారు. ఈ రోజు నుండి four five to six tenth class పెడుతున్నారు. అంతా బాగుంటుంది. టీచర్స్ కూడా మాకు బాగా సహకరిస్తున్నారు.
H Manmohana, I'm studying tenth class. మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాష్రూమ్స్, గర్ల్స్ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా అరేంజ్ చేస్తున్నారు. అండ్ బాయ్స్ వాష్రూమ్స్ కూడా త్వరలోనే తెప్పిస్తామని కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. బాయ్స్ కూడా బయటికి అలో చేయట్లేదు. ఇంటర్వెల్లో టైం టు టైం వదిలేసి టైం టు టైం లోపలికి తీసుకొస్తున్నారు. ఎండిఎం అండ్ స్టడీ అవర్ స్టడీలోనే కాకుండా పర్సనల్గా culture activities and games, స్పోర్ట్స్లో కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. డిస్టిక్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కాంపిటీషన్స్లో కూడా మమ్మల్ని పార్టిసిపేట్ చేస్తాకి తీసుకెళ్తున్నారు. మా స్కూల్స్కి చాలా ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ అవ్వడం జరిగింది. రీసెంట్లీ రీటైల్కి సంబంధించి డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్ కూడా వెళ్ళాము. ఫుడ్ ప్రాసెసింగ్ స్టేట్ లెవెల్లో కూడా స్టార్ట్ అయింది.